సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కుటుంబ సభ్యులతో సహా తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకున్నారు సీఎం chandrababu. తన కుటుంబం ఏ ముఖ్యమైన పని చేపట్టినా మొదటి నుండి వెంకన్నను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో ప్రమాణ స్వీకారం అనంతరం బాబు కుటుంబం తిరుమలకు చేరుకుంది. ఉదయం స్వామివారిని దర్శించుకున్న అనంతరం chandrababu తన మొదటి ప్రెస్ మీట్ ను సైతం అక్కడే నిర్వహించారు. ప్రజలందరికీ న్యాయం జరిగే ప్రజాపాలన ఇకపై రాష్ట్రంలో అమలవుతుందని ఈ సందర్భంగా chandrababu హామీనిచ్చారు. గత ఐదేళ్లుగా జరిగిన విధ్వంసాలకు తావులేని పాలన తమ లక్ష్యమని ఆయన ప్రకటించారు.
నా కొంచెం వెనక్కి రండి అన్నా. సార్ అన్నా మీరు ఫోటో కొంచెం వెనక్కి రావాలన్నా. సార్ కొంచెం వెనక్కి రండి ప్లీజ్. సార్ కొంచెం సైడ్ ఇవ్వండి సార్. సార్ ఒక నిమిషం సార్. సీఎం సార్ సార్.
అందరికీ నమస్కారాలు. ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత నేను చాలా ఎలక్షన్లు చూశాం. ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు. ఇది ఒక హిస్టారికల్ విక్టరీ. తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడూ జరగలేదు రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో కూడా నాకు గుర్తున్నంత వరకు ఇంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడూ రాలేదు. అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు, అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు, ఇలాంటి ప్రముఖులందరూ రావడం, ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం. నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్ప ప్రకారం ముందుకు పోతాను. అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి మొక్కులు తెచ్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సుల్లో వెళ్ళేవాళ్ళం. అది నా జీవిత ప్రారంభం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది. రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా. ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్, ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు. అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు, లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది, ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణభిక్ష పెట్టుండొచ్చు.